ఆయన దయ ఉంటే చేతనైనంత స్పందన మనం చేయాలి కదా, బాధ్యత అది.
అదే యాక్చువల్గా ఏంటి అంటే ఇవాళ పితృపక్షంలో షష్ఠి తిథి సోమవారం.
పంచాంగం ఏమీ చూడకుండానే ఆయన ప్రేరేపణతో వచ్చాను.
ఆయన స్వామివారి లీల పిలవడం అని అనుకున్నాము.
అంతే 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 ఉంటుంది. అక్కడొకటి
ఇప్పుడు ఏమేమి ప్రోగ్రామ్ ప్రదక్షిణ చేస్తారా? నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యదర్చనం తత్సర్వం క్షమ్యతాం దేవ దీనం మాం ఆత్మసాత్ కురు. అంటే ద్రవ్యలోపం జరిగింది, శ్రద్ధలోపం జరిగింది, అన్నిటి నుంచి క్షమించండి స్వామిని ప్రార్థించాలి. ఇంకా రెండు పదలు. ఏడు కొండలవాడ
తీసుకో, నువ్వే తీసుకో. టీవీ ఫైవ్ ఇక.
హరి సర్వోత్తమ జనార్దనమూర్తి జగత్ సాక్షి రూప జనార్దనమూర్తి జగత్ సాక్షి రూప
గోవిందా, అనాథ రక్షక ఆపద్బాంధవ గోవిందా, దుష్ట సంహారక శిష్ట రక్షక.
శరణాగత నిలబడి.
పురాణాలలో కూడా హైందవ జన్మని ఎత్తి భక్తులైన హైందవులను హింస పెట్టడం చూసాం. కానీ భగవంతుడి పట్ల కూడా అన్యాయము అత్యాచారము చేసే వాళ్లను చూడడం బహుశా చాలా అరుదు. చూడ రాక్షస జన్మ ఎత్తితే తప్ప మానవ జన్మను ఎత్తి భగవంతుడి పట్ల కూడా పాప పూరితమైన పనులు చేయలేదెవరు. కానీ ఈ కలియుగంలో ఎంతటి దౌర్భాగ్యం అంటే, కొన్ని తరాల ముందు హైందవులుగా పుట్టి మత మార్పిళ్ళు చేసుకొని దుర్లభానికి, డబ్బుకి, దౌర్బల్యాలకు లోనయ్యి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వాళ్ళు మత మార్పుళ్ళు చేసుకోవడమే కాకుండా వాళ్ళ స్వలాభాల కోసము అమాయకులు, బీదవాళ్ళు, చేతగాని వాళ్ళు అయిన ప్రజలను కూడా లోభాలు చూపించి మత మార్పిడి చెయ్యడంతో ఆగక ఆ జీవితము భగవంతుడి మీద కూడా పడి రాబందులులాగా శ్మశానాల మీద శవాలను తింటున్నట్టుగా ఆ భగవంతుడి ఆభరణాలు, మణులు, మాణిక్యాలు, మాగాణులు ఏడు కొండలలో కొండలు తినేద్దాం అనుకోవడము, చివరికి ప్రసాదంలో కూడా మాంసపు కృతులతో సంబంధించిన పదార్థాలను వేసి అపర సాక్షాత్తు వైష్ణవుడైన విష్ణు స్వరూపుడైన ఆ వెంకటేశ్వర స్వామిని శాక్తేయులు బాలా త్రిపుర సుందరిగా పూజించే ఆ బాలాజీని కూడా మలినపరచాలనే ఆ దౌర్బల్యపు ఆలోచనకు హైందవురాలిగా పుట్టినందుకు నేను ఒకటే మాట చెప్పగలను. శిరము గై కొనుమా దేవా, శిరము గై కొనుమా. ఇది అర్పించినా కూడా ఈ పాపం పోయేనా భారతదేశానికి? కాబట్టి నేను చేయగలిగినది హైందవురాలిగా ఒకటే, ఆయన నామస్మరణ చేస్తూ మూడు రోజుల్లో అంటే ఇరవై ఆరో తారీఖున తిరుమలకు బయలుదేరి వెళ్లే లోపల వైష్ణవ దేవాలయాలను సందర్శించి నాదంటూ ఒక చిన్న వినతి పత్రాన్ని నేను రాసి, ఈ వినతి పత్రాన్ని నేనే కాకుండా నాతోటి వచ్చే ఇరవై ఐదు నుంచి ముప్పై వై ముప్పై మంది యువకులు, ధర్మానికి నిలబడ్డ వాళ్ళు, ఈ తరం వాళ్ళని కూడా నా వెంట తీసుకొని వెళ్ళి శ్రీవారి పాదాలు మెట్లు ఎక్కి ఆ తర్వాత అక్కడ తిరుమలలో కొండపైన భజన చేసి ఆ మరుసటి రోజు భగవంతుడి పాదాల ముందు ఈ ఒక వినతి పత్రాన్ని హుండీలో వేయాలి. ఆ వినతి పత్రం ఆపద మొక్కులవాడ అనాథ రక్షక అని వేడినంతనే మా ఆపదలను కడతేర్చే మమ్మాదుకునే వెంకటేశ్వరుడిగా ఈ కలియుగాన అవతరించిన మీ పట్ల క్షమించరాని తప్పిదం జరిగింది తండ్రి. ఓ శేషాద్రివాస, మమ్ము మన్నించు. మీ జగద్విఖ్యాతి లడ్డుని కొంతమంది నీచులు ఉద్దేశపూర్వకంగా పవిత్ర పదార్థాలతో మలినం కావించిన విషయాన్ని గమనించలేని అంధులము కూడా మేమయ్యామయ్యా. మా పాపానికి నిష్కృతి లేదు తండ్రి. శేషాద్రివాస, మమ్ము మన్నించు. యుగ యుగాల నుండి రాక్షస భారం నుండి భూదేవిని రక్షించావయ్యా నీవు. మమ్ము ఉద్ధరించడానికి ఎన్నో అవతారాలెత్తావు తండ్రి. మీ పట్ల ఇంతటి రాక్షస ఆచారానికి మేము కారణమయ్యాము కదా తండ్రి. ఓ శేషాద్రివాస, మమ్ము రక్షించు, మన్నించు. ఈ రోజు యావత్ హైందవ సమాజం మీ ముందు దోషిలా నిలబడింది తండ్రి. ప్రభో, మీరు మరల ఉగ్ర నరసింహ అవతారం ఎత్తి ఈ పాపానికి ఒడిగట్టిన నీచులందరినీ చెండాడండి.
వే అని వేడుకుంటున్నాము తండ్రి. ఈ మా క్షమా ప్రార్థన స్వీకరించి సనాతన ధర్మ పరిరక్షణ, హైందవ దేవాలయ సంరక్షణ నిర్విఘ్నంగా నిరాటంకముగా మేము చేయగలిగే సంకల్పాన్ని, శక్తిని మాకు ప్రసాదించు తండ్రి అని వేడుకుంటూ మేమందరం ఈ వినతి పత్రాన్ని క్షమా ప్రార్థనగా ప్రాయశ్చిత్తంగా తిరుమలను ఎక్కి ఆయన హుండీలో మేమందరము వినతి పత్రాన్ని అర్పించుకుంటాం.
మాధవీలత గారు, పొన్నవోలు గారు ఒక కామెంట్ చేశారు. మార్కెట్లో పందు పంది కొవ్వు చాలా ఖరీదైనది.
పాపం
ఓకే, దాదాపు నాలుగు వందల యాభై నుంచి పద్నాలుగు వందల వరకు ఉంటుంది. నెయ్యి మాత్రం కేవలం మూడు వందల యాభై రూపాయలు. అంత కాస్ట్లీ తీసుకొచ్చి మేము దీంట్లో ఎందుకు కలుపుతాము,
ముందే తెలిసిందంట కదమ్మా. అయినా అది అన్ని మూడు వందల రూపాయల రూపాయలకి వీలు కాదు. ఎలా ఒప్పుకున్నారు వాళ్ళు? నిజంగా వాళ్ళు పాపం అనిపిస్తారు.
నాయనా,
అది తప్పనిసరిగా అక్కడ ఆడ పోతా అంటారు ఉండే వాళ్ళు అలా.
ఎవరన్నా చేస్తారా, కల్తీ చేస్తారా అని ఆయన క్వశ్చన్.
నాయనా ఆ ప్రశ్న వేసిన వాడు కారణజన్ముడై ఉంటాడు నాయనా. అంటే రాక్షసులు కూడా కారణజన్మం లేనిదే భూమి మీద పుట్టరు. కానీ ఆ మహానుభావుడికి నేను ఇచ్చేది ఒకే ఒక సమాధానమే. ఒక చిటికెడు విషాన్ని ఒక కడివెడు పాలల్లో వేస్తే పాలంతా విషమైపోతుందప్ప. పద్నాలుగు వందలు పెట్టి ఆ అయ్య ఆస్తులు అమ్ముకొని పంది కొవ్వును కొనక్కర్లేదు. ఆయనలో ఉన్న కొవ్వు ఆలోచన ఉంది చూడు నాయన, దాంతో ఒక బిందువైన ఆ పదార్థాన్ని అందులో వేస్తే చాలు తండ్రి. మూడు వందల ఇరవై రూపాయలకు ఎన్ని జన్మలెత్తినా తయారు చెయ్యలేని స్వచ్ఛమైన భారత మాత సమానమైన గోమాత ఇచ్చే పాలలో నుంచి వచ్చే నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు రాదు తండ్రి. కానీ ఆ ఏడు కొండలలో నుంచి రెండు కొండలు తినేయాలనే ధోరణి, వేరే మతం పుచ్చుకున్న వాళ్ళని హైందవ ధర్మం ప్రకారం మేము కట్టుబడి ఉంటామని శిలాశాసనం ప్రకారం సంతకం చెయ్యందే తిరుమల కొండ మీద ఎండోమెంట్స్ ప్రకారం ఉద్యోగం ఇవ్వకూడదని తెలిసిన ఉద్యోగాలు ఇవ్వడము, ఈవో ఇంట్లో తన సొంత రక్తం పంచుకున్న తన బిడ్డనే పాపం కాలం చేసిన తర్వాత పన్నెండో రోజుకి ఏ హైందవుడు దేవాలయాలకు వెళ్ళడు సంవత్సరం పాటు, అటువంటి అతను తీసుకెళ్లి దేవాలయంలో పెట్టడము. తండ్రి వేణుగోపాల స్వామి చిత్తూరులో దేవాలయం లోపల టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న వాటర్ ట్యాంక్ లోపల మత మార్పిళ్ళు చెయ్యడం, వీటిలన్నిటి మధ్య ఎంత కొవ్వు వేసి కొవ్వు బట్టి బలిసి కొట్టుకుంటున్నారో వీళ్ళు నాకు తెలియదు. కానీ ఒక చుక్క వేసినా కూడా, ఎందుకంటే మూడు వందల ఇరవై రూపాయలకు రాకుండా డబ్బు తిని ఈ పదార్థము అందులో కలపడానికి వాళ్ళు మాత్రమే చెయ్యగలరు నాయన.
నిన్న మీరు మంత్రి టీటీడీ బోర్డులో ఎక్కువ అధిక సంఖ్యలో బీజేపీకి సంబంధించిన వారే ఉన్నారు, కేంద్ర మంత్రి సిఫార్సు చేసిన బట్టి వారే ఉన్నారు, వారికి తెలీదా ఇవంతా అనేది ఆయనకు క్వశ్చన్ వేశారు.
ఇది ఎలా ఉందంటే నాయన, నేను గడ్డి తిన్నాను, నా జీవితానికి గడ్డి తినడమే నాకు తెలుసు, కానీ మీ వాళ్ళు కూడా ఉన్నారు కదా అనంటే మరి ఇంతమంది పోలీసులను పెట్టి కూడా దొంగతనాలు ఎందుకు జరుగుతున్నాయి?
ఇంత రక్షణ సిబ్బంది ఉంది కూడా ఆడపిల్లలు ఎందుకు మానభంగాలకు లోనవుతున్నారు? ఎంతమందిని పెట్టుకున్నా దొంగ దొంగతనం చెయ్యాలని నిర్ణయించుకున్నాక చెప్పి చేస్తాడా, దండోరా వేసి చేస్తాడా నాయనా? ఏ సందులు గొంతులు వెనకాల ఎంతమందిని వీళ్ళు బెదిరించో లాలూచీలు పెట్టించో ఆ మహత్తర కార్యం అనుకుంటూ స్వామివారి ముందు అపవిత్రమైన ప్రసాదాన్ని పెట్టి అందరికీ అందచేశారో అంతటి గొప్ప వాళ్లకు ఆ పరమేశ్వరుడే సమాధానం చెప్తాడు. దానికి పెద్ద నిదర్శనమే ఇది బయటికి రావడం. మేము కూడా వెంకటేశ్వర స్వామిని వెళ్ళి ప్రార్థిస్తున్నది ఒకటే, ఎవరు చేశారు అనేది నేను కూడా ఈ రోజు ఒక వ్యక్తిగా ఒక హైందవురాలిగా నిర్ధారించి నేను చెప్పడం లేదు. ఎందుకు ఇది కఠిన చర్యలు తీసుకోవడానికి ముందు దీని పట్ల ఒక స్ట్రాంగ్ ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఆ తర్వాతనే ఇది జరగాలి. అప్పుడు ఎవరు నిర్ణయించిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత ఊరుకోవడానికి వీలు లేదు. బయటపడే వరకు ఎవరూ నిద్రించకూడదు. ఈ రోజు నా వినతి పత్రం సర్వ హైందవ ధర్మ సంస్థాపనకు ప్రతి హైందవుడికి కోరుకుంటున్నా నేను. రాజకీయాలు ఎటుపోయినా, రాజకీయ నాయకులు ఎటుపోయినా హైందవుడా నీవు నిద్రపోకు, నీవు జాగృతంగా తండ్రి.
ఎనభై కోట్ల మంది.
కృతం ధర్మ సంస్థాపనార్థాయ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. కలియుగంలో మాత్రం స్వామివారు రెండు అవతారాలు ఎత్తబోతున్నారు. ఒకటి కలియుగం మొత్తం వెంకటేశ్వర స్వామి, ఆఖరిలో కల్కి అవతారంగా భావిస్తాం మనందరం. ఈ కలియుగంలో ఏం వాగ్దానం అంటే ప్రత్యక్షంగా మన మధ్యలో ఉంటాను అని పరమాత్మ ఒప్పుకొని శిలారూపం ధరించి వైకుంఠాన్ని వదిలి మన నడుమ నిలబడి ఉన్నాడు ఆ స్వామి. ఆ స్వామి వారిని ఎలా ప్రార్థించాలి, ఎలా పూజించాలి, ఎలా నివేదించాలి, ఎలా ఆయనకి జరిగే పరిచర్యలు ఎలా చేయాలి, ఆగమ శాస్త్రాలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాయి. ఏ మాధవి లత గారు బాగా చెప్పినటువంటి విషయాలు, దానికి నేను ఒకటే ఒకటి జోడిస్తున్నాను. మనం ఎండోమెంట్ యాక్ట్లో స్పష్టంగా ఎండోమెంట్ యాక్ట్లో స్పష్టంగా క్లియర్గా ధార్మిక పరిషత్ ఏర్పాటు చేసి మఠాధిపతులు, పీఠాధిపతులు, retired judges of the Supreme Court కానీ అంటే ఒక నీతి నియమంగా బతికేటటువంటి వాళ్ళ చేతిలో ఒక వ్యవస్థ ఉంటే అది సనాతన హిందూ దేవాలయాల పరిరక్షణకి పనికొస్తుంది అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి Endowment Act amendment two thousand seven ఎయిట్లో జరిగింది. అది నోటిఫై అయింది. ఆంధ్రప్రదేశ్లో అది ఉంది, తెలంగాణలో అది ఉంది. నేనేమంటున్నానంటే అమ్మగారి ద్వారా ఒక ప్రార్థన, ఆర్టికల్ ట్వంటీ సిక్స్ని సరిగ్గా ఇంటర్ప్రిట్ చేయడం లేదు తల్లి. Supreme Court has done a big mistake in not interpreting Article twenty six. Through you, మీ ద్వారా నేను ప్రార్థించేది ఏంటి అంటే, మీరు ఆ కేంద్ర ప్రభుత్వంలో ఉండే కొంతమంది అక్కడ కూడా సెక్యులై సెక్యులరైజ్డ్ అధికారులు ఉన్నారు. Secularization is a very dangerous weapon. ఇప్పుడు మాస్క్ వేసుకుంటాం కరోనా వైరస్కి. ఇప్పుడు ఆయన ఎవరు అడిగారు చూడండి, అది ఆ కొవ్వు ఇంకా కాస్ట్లీ కదా, దాన్ని పోయి చీప్గా ఎందుకు కలుపుతారు అడిగారు చూడండి. అక్కడ ఉండే అధిక ఐఏఎస్ ఆఫీసర్స్ మాట్లాడేటటువంటి వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడతారు. ఎండోమెంట్ యాక్ట్ అంతా కూడా కాన్స్టిట్యూషన్ ప్రకారంగా they are whether they are under constitution, as per constitution ఉందా లేదా అని చెప్పడానికి ఆర్టికల్ ట్వంటీ సిక్స్ మాకున్నది. ధర్మాన్ని రక్షించడం కోసం ఆర్టికల్ ట్వంటీ సిక్స్ మీ ద్వారా ఇది మీరు పాదయాత్రగా వెళ్తున్నప్పుడు మీకు కావాల్సిన డేటా అంతా ఇస్తాను తల్లి.
తప్పకుండా.
మీలాంటి వారు దొరకడం మా వెంకటేశ్వర స్వామి ఒక సైనికురాలుగా మీరు ఉన్నారు కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, proper interpretation of Article twenty six so that Ramarajya is back in this country. ఈ దేశంలో రామరాజ్యం పునఃస్థాపన కా- కావాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయడం అనేది పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మీరు కూడా దాన్ని
అదే అదే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటకే మేము సనాతన ధార్మిక రక్షణ బోర్డు అని ఆయన అన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ నామెన్క్లేచర్ ఏమన్నా ఉండనియండి, it's central board, all the state, తమిళనాడులో, కేరళలో, కర్ణాటక అన్నిట్లో అది రావాలని ప్రార్థిస్తున్నాం.
ఉమ్, um, ఉమ్, ఉమ్. ఓకే.
ఓకే.